హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ 52. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. సుమిత్ డ్రింక్ చేస్తూనే నువ్వు ఇక్కడికి కూడా తగలడ్డావా అన్నాడు సహనాని. హా, ఏంటో అలా కుదిరిపోయిందిలే సుమిత్. అయినా నువ్వేంటి పబ్కి వచ్చావు అని అడిగింది సహనా. ఏ, నేను రాకూడదా? ఆహా, అలా అని కాదు. నువ్వు ఇలా పబ్కి వచ్చి చాలా రోజులైంది కదా, అందుకే అడిగాను. అది నీకు అనవసరం కానీ ముందు నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు అన్నాడు సుమిత్ సీరియస్గా. ఓ ఓ కూల్ కూల్ సుమిత్, ఎందుకు అంతలా సీరియస్ అవుతున్నావు? నువ్వేదో ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టున్నావు. నేను నీతో తర్వాత మాట్లాడతానులే అని సహన తన డ్రింక్ గ్లాస్ అందుకొని మళ్ళీ తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి కూర్చుంది. అతడు సుమిత్ కదా అన్నారు సహనా ఫ్రెండ్స్. అవును అంది సహన సుమిత్నే చూస్తూ డ్రింక్ సిప్ చేస్తూ. ఆ రోజు నిన్ను కొట్టింది ఇతడే కదా? వాడే. నన్ను కొట్టిన దగ్గర నుండే వాడంటే నాకింకా పిచ్చి ఎక్కువైపోయిందే అంది సహన. మరిప్పుడేం మాట్లాడొచ్చావే నువ్వు అని అడిగారు వాళ్ళు. వాడు నన్ను చూస్తేనే చిటపటమంటాడు. ఇంకా నాకు మాట్లాడే ఛాన్స్ ఎక్కడిస్తాడే? కానీ వాడిని ఈరోజు ఎలాగైనా నేను దక్కించుకోవాలే. గురుడు మూడాఫ్లో ఉన్నాడు. వాడిని మాయ చేసో మంత్రం చేసో నా గుప్పిట్లోకి తెచ్చుకోవాలి అంటుంది సహన. ఒసేయ్ ఒసేయ్, అతగాడి కటౌట్ చూసావా ఎలా ఉందో? అతడిని ఎలా మాయ చేశావే అన్నారు సహనా ఫ్రెండ్స్. నేనేదో ఒకటి చూస్తానుండండి మీరు అని సహనా కాసేపు ఆలోచించి సుమిత్ దగ్గరికి డ్రింక్ తీసుకువెళ్తున్న అతడిని పిలిచింది. అతడు వినయంగా వచ్చి సహనా ముందు నిలబడి ఎస్ మేడం, ఏం కావాలి అని అడిగాడు. ఏం లేదు అంటూ సుమిత్కి తీసుకెళ్తున్న డ్రింక్లో ఆమె బ్యాగ్లో ఉన్న మొత్తం టాబ్లెట్స్ తీసి అందులో కలిపేసింది. అయ్యో మేడం, ఏం చేస్తున్నారు మేడం? ఏం కలుపుతున్నారు మేడం అందులో అని అడిగాడు అతడు భయపడి. ఏం లేదు, నువ్వు కంగారు పడకు, ఈ విషయం ఎవ్వరికీ తెలియనివ్వకు అని అతడి చేతిలో కాస్త డబ్బు పెట్టింది. కానీ మేడం, ఎవరికైనా తెలిస్తే నాకు ఉద్యోగం ఊడిపోద్ది మేడం అన్నాడు అతడు భయంగా. అతడికి ఏమీ కాదు, జస్ట్ నిద్రొస్తుందంతే, నేను చెప్తున్నాను కదా, భయపడకు వెళ్ళు అంది సహన. పాపం అతడు భయపడుతూనే వెళ్ళి సుమిత్ ఆర్డర్ చేసిన డ్రింక్ని అతడి ముందు పెట్టాడు.
సుమిత్ అస్సలు గ్యాప్ ఇవ్వకుండా మందు చాలా తాగేస్తూ ఉన్నాడు. అలా తాగుతూ తాగుతూ ఉండగా గంట తర్వాత అతడికి చాలా నిద్ర వస్తున్నట్లు అనిపించింది. అతడు ఎంత కళ్ళు బలవంతంగా తెరవాలి అని ప్రయత్నించినా కూడా అతడి వల్ల కావడం లేదు. సుమిత్ని అలా చూసిన సహన సైడ్ స్మైల్ ఇస్తూ నాకు ఇప్పుడు నా నుండి ఎలా తప్పించుకుంటావో చూస్తాను అని అనుకుంది. అతడు పూర్తిగా మత్తులోకి జారుతూ ఉండగా ఆ పబ్ బయట ఉన్న గార్డ్స్ని పిలిపించి, తను నా ఫ్రెండ్, కొంచెం డ్రింక్ ఎక్కువైంది, కార్లో కాస్త కూర్చోబెట్టరా అని అడిగింది సహన. ఓకే మేడం అని సుమిత్ని వాళ్ళు పట్టుకొని సహనా కార్లో కూర్చోబెట్టారు. వావ్! నా ప్లాన్ సక్సెస్ అయ్యింది అని సహనా ఎగిరి గంతేస్తూ బాయ్ నే, మళ్ళీ కలుద్దాం అని వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పేసి సుమిత్ని తీసుకొని ఊరికి కాస్త దూరంగా ఉన్న వాళ్ళ గెస్ట్ హౌస్కి తీసుకువెళ్ళింది. అక్కడి వరకైతే తీసుకెళ్ళింది కానీ అక్కడి నుండి సుమిత్ని లోపలికి తీసుకువెళ్ళాలి అంటే తనకి చుక్కలు కనిపించాయి. వామ్మో! ఏం కటౌట్ రా బాబు ఇది! అసలు ఎలా తీసుకువెళ్ళాలి నిన్ను లోపలికి అని మెల్లిగా సుమిత్ని కారులో నుండి ఆమె భుజం చుట్టూ చేతులు వేయించుకొని నడిపిస్తూ ఇంట్లోకి తీసుకువెళ్ళి ఒక బెడ్రూమ్కి తీసుకువెళ్ళి ఆ బెడ్ పైన వదిలింది సుమిత్ని చాలా కష్టంగా. వామ్మో దేవుడా అని ఆమె నడుముపై చేతులు పెట్టుకొని ఇప్పుడెలా తప్పించుకుంటావు సుమిత్ నా దగ్గర నుండి అని నవ్వింది. ఇలా కాదు కానీ నేను చిరాకుగా ఉన్నాను, ఒళ్ళంతా చెమట పట్టేసింది. నేను ఫ్రెష్ అయ్యి వచ్చి నీ సంగతి చూస్తాను అని సహనా ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లోకి వెళ్ళింది. అరగంట తర్వాత సహనా ఒంటికి టవల్ చుట్టుకొని తన తడి జుట్టుని టవల్తో తుడుచుకుంటూ బయటకు వచ్చి బెడ్పై పడుకొని ఉన్న సుమిత్ని అలానే చూస్తూ ఉంది. ఏమున్నావురా బాబు, నీ అందానికే అమ్మాయిలు ఫ్లాట్ అయిపోతారు. అస్సలు పూర్తిగా నిన్ను నాతో లాక్ చేయాలి అని ఉంది. అది కూడా చేస్తాలే. ఇప్పుడు నేను చేయబోతున్న పని తర్వాత ఎలాగూ నువ్వు నా మాట విని తీరాల్సిందే అనుకొని ఒక విషపు నవ్వు నవ్వి ఆ రూమ్లో ఉన్న ఫ్రిడ్జ్ నుండి ఒక జ్యూస్ బాటిల్ తీసి ఆ జ్యూస్ని ఒక గ్లాస్లోకి పోసింది. ఆ గ్లాస్లో తను ముందే తీసుకువచ్చి పెట్టుకున్న సెక్సువల్ ఫీలింగ్స్ వచ్చే డ్రగ్ని మిక్స్ చేసింది. ఇప్పుడెలా నన్ను కాదంటావు సుమిత్ బాబు? నేను వద్దు అన్నా కూడా ఇప్పుడు నువ్వు నన్ను వదిలిపెట్టవు అని అనుకుంది. శ్రీకాంత్ గారు ఆఫీస్లో ఉండగా ఆయనకి హాస్పిటల్ దగ్గర నుండి కాల్ వస్తుంది. శ్రీకాంత్ గారు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి డాక్టర్ అని అన్నాడు.
సార్, మీరు అడ్మిట్ చేసిన రూప అనే పేషెంట్ చనిపోయారు సార్. తనకి ఏమైనా మీ అబ్బాయి గారు ఆయనకి ఫోన్ చేయమని చెప్పారు కానీ ఆయన నెంబర్ స్విచ్ ఆఫ్ వస్తుంది. అందుకే మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామని ఫోన్ చేశామని చెప్పారు డాక్టర్. ఓ ఓకే డాక్టర్, మేము ఇప్పుడే హాస్పిటల్కి వస్తున్నాము అని శ్రీకాంత్ గారు గబగబా ఇంటికి వెళ్ళి మానస గారిని తీసుకొని సుమిత్ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయ్యాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.